హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సుకన్య. Welcome to Sri Trinetra. ముందుగా మా శ్రీ త్రినేత్ర ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రజెంట్ జనరేషన్లో మానవ జీవన శైలిలో ముఖ్య భాగమైనది మొబైల్. మన శరీరంలోని ముఖ్య భాగాలని ఇంపార్టెంట్గా చూస్తామో లేదో తెలియదు, కానీ మన చేతిలో ఉన్న ఫోన్ను మాత్రం చాలా ఇంపార్టెంట్గా చూస్తాం. మరి మన జీవన శైలిలో ఒక భాగమైన ఫోన్కి మనం ఇచ్చే ఇంపార్టెన్స్ అంతా ఇంత కాదనమాట. ప్రతి పార్ట్కి కూడా మనం అంత ఇంపార్టెంట్ ఇస్తాము. మరి అలాంటి మొబైల్ మన చేతిలో ఉండాలని అంటే ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఎలాంటి మొబైల్ మనకు సెట్ అవుతుంది, ఎంత కాస్ట్లో తీసుకోవాలి, ఎంత కాస్ట్లో తీసుకుంటే ఆ మొబైల్ మనకి మంచి ఫీచర్స్తో వస్తుంది. మరి ఇలాంటి డౌట్స్ ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో డౌట్స్ ఉంటాయి కదా. మరి అలాంటి డౌట్స్ అన్ని కూడా ఈ రోజు నేను క్లియర్ చేస్తాను. కావలిలో మొట్టమొదటిసారిగా అత్యాధునిక మొబైల్ సర్వీసెస్తో, బ్రాండెడ్ ఫోన్స్తో, అలాగే స్టార్టింగ్ ప్రైస్ నుంచి అలా హై రేంజ్ వరకు కూడా మొబైల్స్ ను మెయింటైన్ చేస్తున్న ఏకైక సంస్థ లక్ష్మీ శ్రీనివాస మొబైల్స్. మరి ఈ రోజు అయితే Lakshmi Srinivasa mobiles second branch అయితే ఓపెనింగ్ అనమాట. మరి ఈ సెకండ్ బ్రాంచ్ వచ్చేసరికి ఉదయగిరి ఆపోజిట్ అయితే ఉంటుంది. ట్రంక్ రోడ్ లోనే మీకు మెయిన్ రోడ్ లోకి రాగానే కనిపిస్తుంది అనమాట. మరి ఈ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న అతిరథ మహారథులందరికీ, స్నేహితులకి, బంధువులకి, కస్టమర్లందరికీ కూడా లక్ష్మీ శ్రీనివాస మొబైల్స్ తరపున, అలాగే మా శ్రీ త్రినేత్ర టీవీ తరపున స్వాగతం, సుస్వాగతం. మరి ఈ రోజు Lakshmi Srinivasa mobiles second branch opening సందర్భంగా మరి ఈ షాప్ లో అయితే ఈ రోజు ఎవ్వరు ఊహించని విధంగా బహుమతులు అయితే అందజేయబడుతున్నాయి. ఏంటి అని అనుకుంటున్నారా? పదిహేను వేల రూపాయల పైన గల ఏ ఫోన్ కొన్నా కూడా పది ఉచిత బహుమతులండి. అబ్బో ఏముందులే, ఏ నార్మల్ గా ఇస్తారని అనుకుంటున్నారా? కావాలంటే మీరు కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అత్యాధునిక మోడల్ సర్వీసెస్ కావాలి, బ్రాండెడ్ ఫోన్స్ కావాలని అనుకుంటున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం? మరి ఈ రోజు ఓపెనింగ్ సందర్భంగా చాలా ఆఫర్స్ ఉన్నాయి. అలాగే ఈ రోజు కేవలం షాప్ ఓపెనింగ్ కి వస్తే చాలండి, మీ ఫోన్ కి పాత స్క్రీన్ కార్డ్ తీసేసి కొత్త స్క్రీన్ కార్డ్ కూడా వేస్తున్నారు. మరి ఎక్కడైనా కూడా ఏదైనా ఫెస్టివల్ ఆఫర్స్ పెట్టినా, లేదంటే ఇలాంటి షాప్ ఓపెనింగ్స్ పెట్టినా కూడా మహా అయితే ఒకటి లేదా రెండు లేదా మహా అయితే మూడు బహుమతులు ఇచ్చే వాళ్ళని చూసాం. మరి ఏంటంటే లక్ష్మీ శ్రీనివాస మొబైల్స్ వారు ఏకంగా పది బహుమతులు ఇచ్చేస్తున్నారు. మరి నాతో పాటు మీకు కూడా తెలుసుకోవాలని ఎంత ఆతృతగా ఉంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. మరి ఫైనల్ గా అయితే లక్ష్మీ శ్రీనివాస మొబైల్స్ మరి ఈ రోజు అయితే second branch opening. Lakshmi Srinivasa mobiles Udayagiri opposite Tummalapenta road లో ఉందని చెప్పాను కదా, అది ఫస్ట్ బ్రాంచ్ అండి. ఈ ఫస్ట్ బ్రాంచ్ పెట్టి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఏకదాటిగా సక్సెస్ పొంది మరి కస్టమర్ల దృష్టిలో లక్ష్మీ శ్రీనివాస మొబైల్స్ అనగానే సర్వీసెస్ కి కానీ, బ్రాండెడ్ ఫోన్స్ కి కానీ, ఈఎంఐ ఆప్షన్స్ తో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే సర్వీసెస్ తో ఒక ప్రత్యేకత స్థానాన్ని పొందుకుంది. మరి ఈ రోజు షాప్ ఓపెనింగ్ సందర్భంగా పది బహుమతులు ఉన్నాయి. అవేంటో కూడా మీకు చూపిస్తాను అని అన్నాను కదా, ఇవే ఆ బహుమతులు అన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా మొబైల్కి సంబంధించినవేనండి. ఇది వచ్చేసరికి మనకి వర్షంలో మన బ్రాండెడ్ మొబైల్ని కావచ్చు, లేదంటే చిన్న మొబైల్ని కావచ్చు, అది ఏ మొబైల్ అయినా సరే సేఫ్టీగా ఉంచే రెయిన్ కవర్, అలాగే మన ఛార్జర్ని మనకి షాక్ కొట్టకుండా లేదంటే డ్యామేజ్ అవ్వకుండా ఎప్పుడు కూడా సేఫ్టీగా ఉంచే, మీకు తెలుసు కదా కేబుల్ కలెక్టర్, అలాగే మొబైల్ స్టాండ్, అలాగే cooling glasses, neck band, buds, మరి వెంకటేశ్వర స్వామి సిల్వర్ స్క్రీన్ అన్నమాట. ఇది ఫోటో ఫ్రేమ్ వస్తుంది ఇక్కడ. ఇది ఇది వచ్చేసరికి అలాగే ఒక బ్యూటిఫుల్ మెమరీస్ ని మీరు కెమెరాలో తీసుకున్న తర్వాత దానిని బంధించాలి అని అంటే ఒక మంచి ఫోటో ఫ్రేమ్ కావాలి. మరి అలాంటి స్వీట్ మెమరీస్ ని బంధించడానికి ఒక మంచి ఫోటో ఫ్రేమ్. అలాగే మన మొబైల్ తో పాటు తిండి తినటం ఎప్పుడు మర్చిపోకూడదు అనమాట. ఫోన్ చూసుకుంటూ తిండి తినటం మర్చిపోయే వాళ్ళు ఎంతమందో, మరి అలాంటి తిండి మర్చిపోకుండా ఉండడానికి, మన ఆరోగ్యాన్ని కూడా చక్కగా ఉంచుకోవడానికి ఒక చక్కటి లంచ్ బాక్స్ అన్నమాట. అలాగే మీ యాక్సెసరీస్ ని వాటిని మెయింటైన్ చేయడానికి ఒక చక్కని బ్యాగ్. మరి చూశారు కదా, అలా అనుకునేరు మరి పది మంది పది బహుమతులు ఇచ్చేసేస్తున్నారు కదా, ఈ బహుమతుల కాస్ట్ అంతా కూడా మొబైల్లో వేస్తారేమో అని అనుకుంటారేమోనండి. లేదండి, ఆన్లైన్ ప్రైజెస్ కన్నా కూడా ఇక్కడ ఫోన్స్ మీ బ్రాండెడ్ మొబైల్ ఏదైనా కూడా చాలా తక్కువ రేంజ్ లో ఉన్నాయి. మరి ప్రజెంట్ అయితే మనతో owner of Lakshmi Srinivasa mobiles Balakrishna garu అయితే మనతో ఉన్నారనమాట. మరి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే sir.
నమస్తే madam.
First of all congratulations.
Thank you madam.
దిగ్విజయంగా తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు Lakshmi Srinivasa mobiles first branch కి.
అవును,
ఈ రోజు మళ్ళీ సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఎలా అనిపిస్తుంది? ఎక్స్పెక్ట్ చేశారా నేను కూడా ఒక సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తాను కావలిలో అని?
ఇప్పుడు దాకైతే నేనైతే అనుకోలేదు. ఇదంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మా ఫాలోవర్స్, ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో ఉంది లక్ష్మీ శ్రీనివాస మొబైల్స్ ఇన్స్టా ఐడి. దీన్ని కానీ ఫాలో చేసి ఫైవ్ కే ఇప్పటికి ఫైవ్ కే ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళ ఆధారంతో నేను ఇంత ఎత్తుకి ఎదిగాను కాబట్టి సెకండ్ బ్రాంచ్ కూడా ఓపెన్ చేశాను. ఇది కూడా సక్సెస్ఫుల్గా జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
మరి మీ ఫాలోవర్స్ వల్ల మీరు ఈరోజు సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశారు అని అని చెప్పేసి నేను అంటున్నారు కదా, మరి మీ ఫాలోవర్స్ కోసం, మీ కస్టమర్స్ కోసం మరి ఈ రోజు ఎలాంటి ఆఫర్స్ పెట్టారు?
టెంపర్ గ్లాస్ అయితే పూర్తిగా ఫ్రీగా ఇస్తున్నానండి ఈరోజు. అంటే మొబైల్ కొన్న వారికే కాదు, మన కస్టమర్ ఎంతమంది మన షాప్కి వస్తే వాళ్ళందరికీ టెంపర్ గ్లాస్ ఫ్రీగా ఇస్తున్నాం. One fifty rupees hundred rupees వేస్తారు, అది ఫ్రీగా ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఏడు గంటల వరకు ఫ్రీగా ఇస్తున్నాను. మరియు ఫిఫ్టీన్ థౌజండ్ పదిహేను వేల రూపాయల పైన మొబైల్ కొన్న వారికి పది గిఫ్ట్లు అయితే ఇస్తున్నాను మన ఫాలోవర్లకి ప్లస్ మన కస్టమర్లకి.
మరి మీ దగ్గర ఈ మామూలుగా Lakshmi Srinivasa mobiles first branch గురించి అయితే అందరికీ తెలుసు. మరి ఈ సెకండ్ బ్రాంచ్లో ఎటువంటి ఫోన్స్ మాకు అవైలబుల్ ఉంటున్నాయి? అలాగే ఈసారి రిపేర్ సర్వీస్ కూడా ఇక్కడే అవైలబుల్ ఉంది అని చెప్పేసి అన్నారు కదా, మరి ఆ ఫోన్స్ గురించి, సర్వీసెస్ గురించి మా ప్రేక్షకులకి చెప్తారా?
ఉంటుంది. Oppo, Vivo, Realme, Poco, all models, iPhones, ఆల్ మోడల్స్, ఐక్యూ, మోటో అన్ని మోడల్స్ దొరుకుతాయి, మనకు అందుబాటులో ఉంటాయి. మరియు సర్వీస్ కూడా చేస్తాము. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి మన షాప్కి వచ్చేసి విజిట్ చేయండి.
మరి ఎనీ టైం ఫాస్ట్ సర్వీసింగ్ తో మీ ముందుకు వచ్చింది లక్ష్మీ శ్రీనివాస మొబైల్స్. మరి చూసారు కదా, మరి ఈ రోజు ఓపెనింగ్ సందర్భంగా పది బహుమతులతో పాటు ఈ ఓపెనింగ్ కి ఎంత మంది కస్టమర్లు వచ్చినా కూడా వాళ్ళందరికీ ఉచితంగా మీ ఫోన్ కి స్క్రీన్ కార్డు వేసిస్తానంటున్నారు. అది ఇక్కడ కొన్న ఫోన్ అనే కాదండి, ఎక్కడైనా సరే, ఎక్కడ కొన్నా సరే మీ స్క్రీన్ కార్డు ఏ కంపెనీ అయినా సరే ఈ రోజు మాత్రం ఉచితంగా ఆ స్క్రీన్ కార్డు ని అందజేస్తున్నారు. కాబట్టి మరి ఇంకెందుకు వ్యూయర్స్, మరి త్వరగా విచ్చేసేయండి లక్ష్మీ శ్రీనివాస మొబైల్స్ కి.